తెలియజేస్తూ మేము అడగానే ఇంతమంది ఇంత పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ నా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఏదైతే నిన్నటి ప్రజలని ప్రజల్ని ప్రజల విశ్వాసం కోల్పోయి కౌన్సిలర్ల విశ్వాసం కోల్పోయి చివరికి అవిశ్వాసం కోల్పోయి వాళ్ళు ఏం చేయాలో వాళ్ళు ప్రతిభ్రమించి నిన్నటి మీడియా మీడియాకు ఏదైతే ప్రెస్ మీట్ ఇచ్చారో వాళ్ళని నేను నిజంగా ఒక రకంగా ఏంటంటే ప్రజల్ని ప్రజల్ని మభ్యపెట్టే రీతిలో మీకు శుద్ధ అబద్ధపు అవస్థపు ప్రచారాన్ని మీకు సమాచారం ఇచ్చింది వారు వారికి ఒకటే తెలియజేస్తున్నాను ఏంటంటే ఇంతమంది కౌన్సిల్ నిన్న ఏ నిన్న రిపబ్లిక్ డే మరి కనీసం కౌన్సలర్ హోదాలో కూడా చైర్పర్సన్ ఏదైతే మాజీ చైర్పర్సన్ అటెండ్ కాని పరిస్థితి నిన్న వాళ్ళ దగ్గర ఉంది మరి వారొచ్చి నిన్న మీ దగ్గర అవాకులు చవాకులు పేల్స్తూ దయ్య దయ్యాలు వేదాలు వాళ్ళించే రీతిలో వాళ్ళది పరిస్థితి ఉంది ఎందుకంటే ఏదైతే నాలుగో తారీఖు అవిశ్వాసం ఉందో ఇరవై నాలుగు మంది కౌన్సిల్లం ఏకదాటిగా మాకు ఇచ్చింది కలెక్టర్ గారు నోటీసులు ముప్పై ఆరు మందికి వారు చెప్తుంది ఏదైతే పైడి రాకేష్ రెడ్డి గౌరవ ఎమ్మెల్యే గారిది ఎక్స్ ఆఫీసు ఆయన అప్లై చేసుకున్నారు కానీ ఈసీ వారికి ఓటు కల్పించలేదు ఓటు కల్పిస్తే ఎట్లా ఉంటుందంటే దయచేసి ఎక్స్ ఆఫీసు అది ఒకటి మీరు ఒకటి గమనించాలా మీడియా మిత్రులు కూడా నేను చెప్పేది ఒకటే గతంలో గౌరవ మాజీ ఎమ్మెల్యే మాజీ ఎంపీ గారు ఎక్స్ ఆఫీస్ ఓటర్ ఏదైతే నమోదు చేసుకుంటే స్టేజ్ కింద ఉండి ఈ విధంగా స్టేజ్ కింద వారికి ఒక ప్లేస్ ఏర్పాటు చేయడం జరుగుతుంది వారికి ఒక నేమ్ బోర్డు కూడా ఉంటుంది వారు చేతులైతే కార్యక్రమం ఉంటుంది కౌన్సిల్లో ఆ రోజు జరిగింది కూడా అదే ఆయన కేవలం ఎమ్మెల్యే హోదాలో గౌరవ ఎమ్మెల్యే హోదాలే హాజరైంది తప్ప ఓటింగ్లో పాల్గొనలేదు ఇది కాలేదు అందరినీ మభ్యపెడుతూ ఈ పాటికే అసెంబ్లీ అవినీతిలో కూరుకుపోయి ప్రజల విశ్వాసం కోల్పోయారు కౌన్సిల్లో విశ్వాసం కోల్పోయారు అవిశ్వాసం ఓడిపోయారు మళ్ళీ ఇంకా ఈ కౌన్సర్ వస్తే మా దాంట్లోనే ప్రలోభాలకు ఎవరైనా సిగ్గు ఉండి అయ్యప్ప కొడితే బరాబ్బరు ఏది ఉండాలో కానీ నిజాయితీగా మాట్లాడుకోవాలి మాట్లాడుతూ ద్వంద్వ వైఖరి ఇక్కడ ఈడ మా దగ్గర వచ్చి అక్కడ వాళ్ళ దగ్గర రెండక్కల సంకల పని చేసి తప్ప ఇప్పుడు వారు మాట్లాడితే వచ్చి మాట్లాడితే ఇక మరి ఇంకేముంటుంది సిగ్గు చేయడం నిజంగా మాట్లాడదాం ప్రజల్లోకి వద్దాం రేపు తెల్లారు ప్రజల్లో మాకు తీసుకుందాం అవిశ్వాసం కోల్పోయారు ఓడిపోయారు నేను కనీసం మీరు మీ మీ చైర్పర్సన్ మా చైర్పర్సన్ ఒకటే ప్రశ్న ఇస్తున్నాను నిన్న రిపబ్లిక్ డేకు కనీసం కౌన్సిలర్ హోదాలన్నా మీరు రావాలన్నా వద్దాం మీకు ముఖం లేదు కౌన్సిల్కి రావడానికి మీకు ముఖం లేదు ఇంకా మీరే మాట్లాడితే ఏముంటుంది ఒకటే మీడియా ద్వారంగా ప్రజలకు కూడా నేను ఒకటే వినవిస్తున్నా కేవలం ఒక టెక్నికల్ అంశంతో నాకు అక్కడ ఆగిపోయింది తప్ప సరే అధికార పక్షం ఏముందా మరి ఏముందా వారు కూడా మరి అది అవినీతి పరులకు మీరు అంతా పాడతారా మరి ప్రజల్లో మేమంతరం ఉండి ఇంత మంచిగా ఉండి ఒక సుపరిపాలన అందిద్దాం ఆరునూరు పాలనకు అని చెప్పేసి మేము తాపడు తాపత్రయపడుతున్నాం మరి మా కౌన్సిలర్కి మద్దతు ఇస్తారా అని నేను కూడా అధికార పక్షానికి ఒక ప్రశ్న అడుగుతున్నాను ఏదైతే మరి ఆరునూరు మున్సిపాల మొన్న జరిగినటువంటి నాలుగో తేదీన మరి అవిశ్వాస తీర్మానానికి ప్రభుత్వం ఏదైతే మరి డేటును ప్రకటించిన విధంగా టూ బై థర్డ్ మెజారిటీతో మరి మా యొక్క మున్సిపల్ కమిషనర్ కావచ్చు ఎలక్షన్ ఈసీ కావచ్చు మరి వారందరూ కూడా ఓన్లీ కేవలం మారమూరు మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ముప్పై ఆరు ఓట్లను ప్రకటించడం జరిగింది దానికి అనుగుణంగానే మరి గౌరవ కౌన్సిల్ సభ్యులందరూ కూడా మరి టూ బై థర్డ్ మెజార్టీలో ఇరవై నాలుగు మందిని మరి అవిశ్వాస తీర్మానంలో పాల్గొని అవిశ్వాస తీర్మాన తీర్మానం అనేది మేము నెగ్గడం జరిగింది దాంట్లో గౌరవ మన స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి పైటి రాకేష్ రెడ్డి గారు కూడా అతిథులుగా పాల్గొనడం జరిగింది పాల్గొన్న దానికి మరి ఈరోజు మరి ప్రతిపక్షంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో వచ్చినటువంటి మా యొక్క మున్సిపల్ చైర్మనే మరి ఈరోజు ఆరోపించడం జరుగుతూ ఉన్నది మరి నిజంగా కూడా మనం ఈరోజు మనం మన వంతు మనం దాదాపు నాలుగు సంవత్సరాలు గడిచినటువంటి నాలుగు సంవత్సరాల్లో మన పట్టణ ప్రజలకు మనల్ని నమ్ముకున్నటువంటి ఆర్మూరు ప్రజలకు మనం ఏం చేశామనేది చూసుకోకుండా మరి ఈరోజు అధికార దాహంతో ఇంకా అధికారం అనుభవించాలన్న ఆశతో మరి నిన్నటికి నిన్న మరి కాంగ్రెస్ ప్రభుత్వం మన రాష్ట్రంలో రావడం జరిగింది మరి ఈరోజు మా ఒక్క మున్సిపల్ చైర్మన్ మా యొక్క బీఫమ్తో గెలిచినటువంటి మున్సిపల్ చైర్మన్ పండిత్ వినీత భవన్ గారు మరి కాంగ్రెస్ వాళ్ళని ఆశ్రయించి అక్కడ ఉన్నటువంటి నేతలతో మరి కుమ్ముక్కై మరి యొక్క ఆరుమూరు మున్సిపాలిటీని ఆరుమూరు యొక్క ప్రజల్ని దెబ్బతీసే విధంగా ఇలా ప్రయత్నాలు జరుపుతూ ఉన్నాయి దయచేసి మీ అందరికీ ఒకటే చెప్తా ఉన్నాం మరి ఏదైతే ఎన్నిక జరిగిన తర్వాత మరి మనకు కలెక్టర్ రావాల్సి ఉండే ఆ రోజు కలెక్టర్ రాకుండా మరి ఇన్ఛార్జ్గా మరి ఆర్టీఓ నిర్ణయి నిర్ణయించి నియమించడం జరిగింది ఆర్టీఓ గారు సక్రమంగా ఈ యొక్క ఓటు యొక్క ప్రక్రియను వారు నిర్వర్తించి మరి వారి యొక్క సరి అయినటువంటి లేఖను ఇక్కడ నుంచి ప్రభుత్వానికి పంపించారు ఇక్కడ అవిశ్వాసం దగ్గిందని మరి పంపించడం జరిగింది మరి మున్సిపల్ లో కూడా దానికి సంబంధించినటువంటి పూర్తి డాక్యుమెంటేషన్ మరి ఆర్డీఓ గారు కమిషనర్ గారు మరి ప్రభుత్వానికి పంపడం జరిగింది కాబట్టి ఆ రోజు మరి పంపించిన కారణంగానే మరి ప్రభుత్వం కూడా ప్రభుత్వం కూడా మరి ఈరోజు మనం అందరం చూస్తూ ఉన్నాం ఆ రోజు తీర్మానం జరిగింది ఆ తీర్మానంలో క్లియర్గా రాసి ఉండడం మరి ఇక్కడ ఏదైతే అవిశ్వాసం నెక్కిందని చెప్పడంతో మరి ప్రభుత్వం వెను వెంటనే పది రోజు పన్నెండు రోజుల కాలంలోనే మరి ఒక ఆరుమూరు మున్సిపాలిటీలో మరి చైర్మన్ వేకెంట్ అనేది మరి ఒక జీవో రావడం ఆ జీవో ప్రకారంగా మరి ఈరోజు చూసుకుంటే మరి ఒకవేళ అవిశ్వాసం మీరు నెక్కినట్టయితే మరి వేకెంట్ అనే మాకు లెటర్ ఎట్లా వస్తుంది మరి కమిషనర్ గారికి ఎట్లా వస్తుంది మరి ఇదంతా కూడా దయచేసి పాత్రికే పాత్రికేయ మిత్రుల ద్వారా నేను ప్రజలు మరి తీసుకుపోతూ ఉన్నారు ఇలా ఆరుమూరు మున్సిపాలిటీలో మరి ఎక్కడ కూడా ఏ వార్డులో కూడా పని జరగకుండా అడ్డుకుంటా ఉన్నారు మరి ఇలా ఈరోజు కాంగ్రెస్పై ప్రజలు విశ్వసించి ఓటు వేసి మరి ప్రభుత్వం మీకు ఇవ్వడం జరిగింది మరి మా మా యొక్క ప్రభుత్వం కంటే టీఆర్ఎస్ కేసీఆర్ గారి ప్రభుత్వం కంటే మీరు బాగా పాలిస్తారేమో అని ఉద్దేశంతో మరి ప్రజలంతా కూడా నమ్మి మీకు ఓటేసి గెలిపించి ప్రభుత్వం మీకు సీటుపై కూర్చుని పెడితే మీ యొక్క పని ఇది ఈ యొక్క పని చిన్న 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 అయినటువంటి చిన్న పని ఏదైతే సంవత్సరం కాలం ఉన్నటువంటి ఈ యొక్క మున్సిపల్లో ఇలాంటి మీరు ప్రలోభాలు పెట్టి మరి కౌన్సిలర్లను మరి మా మాజీ చైర్మన్ని మరి ఇలా చేసి ప్రజలంతా కూడా తప్పుపో పట్టిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తూ ఉన్నాం మీరు దయచేసి మీకు దమ్ముంటే మీలో ప్రవహించేది చీము రక్తం అయితే ప్రజలకు సేవయండి మీతో పనిచేయడానికి మాకు కాలపరిమితి ఇంకొక సంవత్సరం కాలం ఉంది మేము ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కాదు బీజేపీ కాదు పార్టీలో ఖచ్చితంగా మేమంతా కూడా పనిచేయడానికి ప్రజలకు పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం ఈరోజు ఏదైతే ప్రభుత్వం ఇచ్చిందో దాన్ని కట్టుబడి ఉండి మరి ఈరోజు ప్రజలకు పాలన సుపరిపాలన అందే విధంగా మీరు పనిచేయండి దయచేసి అయిపోయింది మీకు సమయం ఇచ్చి ప్రభుత్వం ఇచ్చింది అటు మా ఎమ్మెల్యే జీవన్ రెడ్డి గారు కూడా ఏనాడు కూడా నువ్వు టీఆర్ఎస్ జెండా పట్టని పరిస్థితుల్లో కూడా మరి నువ్వు సౌభా భగ్యుడు అని చెప్పేసి మంచి వ్యక్తి అని చెప్పేసి నీకు పిలిచి చైర్మన్ ఇచ్చినందుకు మాకు పనుకోవటం నేర్పడం జరిగిందో దయచేసి ఇక చాలు ఇంతటితో ఆపేయండి దయచేసి ఇక్కడైనా మీ యొక్క బుద్ధిని మార్చుకొని మరి యొక్క పాలన కొనసాగించే విధంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్న దయచేసి ఎందుకంటే కాంగ్రెస్ నాయకులకు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం మీతో పాటు మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం అభివృద్ధిలో రండి ఎందుకంటే మేము ఇంకా మా యొక్క కాలపరిమితి సంవత్సరం ఉంది తప్పకుండా మీతో మేము పనిచేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం ఏదైతే ప్రభుత్వ నిర్ణయాలు కట్టుబడి ఉంటాయో మరి ప్రభుత్వ అధికారులను మీరు మభ్య పెట్టకుండా వారిని బెదిరించకుండా వారి యొక్క పనిని సక్రమంగా చేసుకునే విధంగా మీరంతా కూడా సహకరించాలని ఈ సందర్భంగా పాత్రికేయ మిత్రులందరి సందర్భంగా ఈ సందర్భంగా కోరుతూ మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు इससे पहले चार तारीख को जो नो कॉन्फिडेंस मोशन लाया गया था उसके ऊपर हमारे जो है एक्स चेयरमैन कल जो है यहाँ पर प्रेस मीट किए थे प्रेस मीट किए और कह रहे हैं कि प्रेस मीट में जो नो कॉन्फिडेंस मोशन था वो फेल हो गया अगर हम पूछना ये चाह रहे हैं अगर नो कॉन्फिडेंस मोशन फेल हो गया तो आप म्यूनसिपाल्टी के अंदर जाकर क्यों नहीं बैठ रहे आप क्यों म्यूनसिपाल्टी को नहीं जा रहे कल जो है छब्बीस जनवरी थी एज ए काउंसलर भी आप वहाँ पर आके नहीं ठहरे छब्बीस जनवरी के दिन आप वहाँ पर नहीं आए और यहाँ पर प्रेस मीट लगाकर यह ये कहना कि अभी मैं चेयरमैन शिप से नहीं हटा हूँ अगर नहीं हटा हूँ तो ये कलेक्टर साहब जो है हमको जो नो कॉन्फिडेंस मोशन के बाद जो नो कॉन्फिडेंस मोशन पास हुआ बोलकर जो दिए हैं इसके अंदर खुले अल्फाज में यहाँ पर श्रीमती विनीता पंडित एक्स चेयरपर्सन म्यूनसिपल ये कलेक्टर साहब का ये दिए तो हम इसी के ऊपर सो नो मोशन था वो तो हो गया और नो कॉन्फिडेंस मोशन के बाद आडियो साफ बाहर आते हैं और मीडिया आप लोगों के सामने हमारे मीडिया के जितने भी दोस्त हैं उनके सामने खड़े होकर बोलते हैं कि नो कॉन्फिडेंस मोशन नी इन नाग मंदिर मेबर टू बै थर्ड मेजार्ट इच्छी नोटिस मुफ् आर मंद की नोटिस कलेक्टर गारू दा प्रकार मवसरम इवे नाग मंदिर कावालू दाने प्रकार मैं इनक मंदिर वा अरे अभी नो कॉन्फिडेंस मोशन होने के बाद बाहर आर डी ओ साहब आके बोले कि नो कॉन्फिडेंस मोशन पास हो गया फिर कलेक्टर साहब को रिपोर्ट भेजे कलेक्टर साहब भी दिए इसमें एक्स चेयरमैन बोल रहे कलेक्टर साहब ये आपके सामने है ये ये बताने का मकसद ये है कि जब नो कॉन्फिडेंस मोशन अगर पास हो गया तो फिर रुकावट कहाँ पे आ रही है कैसे ये रुक रहा है अगर हुकूमत बदली है ज़रूर लेकिन यहाँ पर आरमूर के अंदर म्यूनसिपाली में आज भी हम लोग एक साल का वक्त बाकी है हम आवाम की खिदमत करना चाह रहे हैं आवाम के आवाम के लिए काम करना चाह रहे हैं डेवलपमेंट करना चाह रहे हैं अगर कोई हुकूमत आती है अगर एक साल के चेयरमैन का वक्त बचा है लेकिन हम सब मिलकर हुकूमत से मिलकर ही काम करना है अगर हुकूमत से मिलकर काम करेंगे तो डेवलपमेंट होगा लेकिन इतनी छोटी बात को लेकर यहाँ के जो मुकामी कांग्रेस के लीडर है वो जाकर इसको रुकाना प्रेशर बनाना हदेदारों के ऊपर प्रेशर बनाना और एक जो है हमारे आरमूर आर साहब जो रिपोर्ट पहले पेश किए वो बोले कि नो कॉन्फिडेंस नग गिनी गाँव वाला नक बोले फिर उसके बाद दो चार दिन के बाद फिर और एक कौन सा प्रेशर आया कौन से गवर्नमेंट के ऑफिसर कौन प्रेशर किए पता नहीं है वो प्रेशर के ऊपर दूसरा लेटर उन्होंने भेजे तो जो है मैं बोलना चाह रहा हूँ कि ये जो रुकावटें आ रही हैं हम आरमूर में सारे ही काउंसलर्स आवाम की खिदमत के लिए कोशिश कर रहे हैं नो कॉन्फिडेंस मोशन पास हो चुका है और हमारे जो माजी चेयरमैन हैं वो काउंसलर हो हमारे जो माजी चेयरमैन है वो काउंसलर हो चुके हैं लेकिन वो छब्बीस जनवरी को भी नहीं आए बेचारे हम पूछना ये चाह रहे हैं आज ये जो रुकावटें आ रही हैं किस लिए आ रही हैं हमको आर्मूर का डेवलपमेंट करना है अवाम की खिदमत करना है एक साल बाकी है हम आवाम के बीच में रहेंगे आवाम के लिए लड़ेंगे अगर कोई अवाम के राय के खिलाफ जा रहा है अगर कोई आम की राय के ख़िलाफ़ जा रहा है तो हम लड़ने के लिए तैयार हम यहाँ पर खिदमत करने के लिए आए हैं और खिदमत करेंगे इसलिए हम बता देना चाहते हैं जितने भी लोग इसके अंदर इन्वॉल्व होकर रोकना चाह रहे हैं वो ख़बरदार हो जाएं क्योंकि हम खामोश बैठने वाले नहीं हैं ये लड़ाई यहाँ पर ख़त्म नहीं है ये तो लड़ाई शुरू हुई है और इसको हम ख़त्म करेंगे और बाब्ता तौर पर एक दो दिन के अंदर जो है हमारे इंचार्ज चेयरमैन का भी ऐलान होगा हम पूरी कोशिश कर रहे हैं जो अहदेदारों से भी हम मुलाकात किए हैं हमारे सी डी एम के जो दिव्या मैडम है उनसे भी मुलाकात हुई है और प्रिंसिपल मुलाकात हुई है कलेक्टर साहब से भी हुए आर साहब से भी मुलाकात हुई है तो यहाँ पर हमारे पास बाबा अभी हमारे पास जो है जो ट्वेंटी फोर मेम्बर्स मौजूद हैं और जो है बराबर जो आप अगर से यहाँ पे नो कॉन्फिडेंस मोशन तो पास हो चुका है अगर इलेक्शन लगाएंगे तो बाज्ता जो है हम लोग यहाँ पे जीतेंगे और हमारा नया इंचार्ज चेयरमैन बैठेगा उसके बाद जब भी चेयरमैन इलेक्शन होगा फिर जो है चेयरमैन भी इंतजाम होगा के ऊपर धरना तो तो भी दिए तो क्योंकि एक माइनॉरिटी माइनॉरिटी से ताल्लुक़ रखने वाले वाइस चेयरमैन को इंचार्ज दिया जा रहा है इसलिए ये लोग रोक रहे हैं और मैं ये बताना चाहता हूं कांग्रेस पार्टी को क्या कांग्रेस पार्टी को आने वाले एमपी इलेक्शन जो लोकसभा के इलेक्शन है उसके अंदर मुसलमानों के वोट की जरूरत है या नहीं है पूरे निज़ामबाद जिले के अंदर मुस्लिम वोट चार लाख वोट है अगर कांग्रेस पार्टी अगर रुकावटें डालेगी क्योंकि एक इंचार्ज चेयरमैन एक अकलियती तबके से ताल्लुक रखने वाले मुसलमान को मिलने वाला है इसलिए रुकावटें डाली जा रही हैं अगर कांग्रेस पार्टी बार बार इस तरीके के हथकंडे अपनाएगी तो आने वाले लोकसभा इलेक्शन के अंदर निजामाबाद जिले का मुसलमान कांग्रेस पार्टी को वोट डालने के लिए सोचेगा चर्चा को फोन मेमे चेरमे मेरी दिव्य मेम कॉलेज मेमे उंग चूं मैं और ओटे అన్ని కొన్ని సంఘటనలు మా దాకా కూడా వచ్చినాయి మేము ఐక్యమత్యంగా ఇరవై రెండు మంది ఉన్నాం మేము మన సైడ్ నుంచి అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఆ రోజు నుంచి ఫస్ట్ ఏదైతే అవిశ్వాస తీర్మానం మేము నోటీస్ వచ్చిన నుంచి కూడా ఇరవై నాలుగు మంది ఒక ఇద్దరు మిస్ అయ్యారు దాంతోపాటు మాకు మెజార్టీ అవసరం ఉండి బీజేపీ వాళ్ళది కూడా మేము మెజార్టీ మాకు మద్దతు తీసుకున్నాం ఈరోజు కూడా మేము ఇరవై రెండు మంది ఒకటే మాట మీద ఉన్నాం ఏది కావాలన్నా మేము ఉన్నా కూడా మన మైనార్టీ సోదరులు ఇన్ఛార్జ్గా మాకు ఇస్తలేరంటే కూడా వాళ్ళు కూడా ధర్నా చేయడం జరిగింది అట్లాగే ఇప్పుడు పెద్ద ఎత్తున మేము ఏం చేయాలో మా కార్యక్రమాలు రెగ్యులర్గా కూడా మీకు చెప్తూ ఉంటాం ఇది ఏందంటే నిన్న వాళ్ళు పెట్టిన ప్రెస్ మీట్లా మీరు అందరు మీడియా మిత్రులకు ఒక్క పేపర్ అయినా చూపెట్టేదా మేము ఈరోజు మాకు కలెక్టర్ గారు ఇచ్చిన పేపర్ నుంచి ఈ అవిశ్వాస తీర్మానం నెగ్గిన పేపరు దాని తర్వాత కలెక్టర్ గారు ఇచ్చిన పేపరు దాని తర్వాత మాకు ఏదైతే ఎలక్షన్ కమిషన్ నుంచి వచ్చిన నోటీసు ప్రతి పేపరు మీకు ఇచ్చినాం వీకెండ్ వీకెండ్ మేము ఈరోజు కూడా మేము ఒకటే దానికి కట్టుబడి ఉన్నాం మేము అందరం ఇరవై నాలుగు ఇలా ఎవరు చైర్మన్ ఎవరు చైర్మన్ అనేది లేదు మేము ఇరవై నాలుగు మంది మీ చైర్మన్లేము ముప్పై ఆరు మంది ఇంకా చైర్మన్లేమే అనుకుంటున్నాం ఎందుకంటే మాకు అభివృద్ధి ముఖ్యం మూడు అభివృద్ధి కావాలి అంటే వెనుక పడద్దు ఎప్పుడు ఆ రాష్ట్రంలో ఆరుమూరు అభివృద్ధి ఉంటుంది దాంట్లో కూడా మేము ముందట ఉండాలని అందరం కూర్చుండి చర్చించుకొని నిర్ణయం తీసుకున్నాం కాబట్టి దీనికి అందరం కూడా సా ఎదుటి ఏదైతే అపోజిషన్ లీడర్స్ ఉన్నారో ఇప్పుడున్న గవర్నమెంట్ కాంగ్రెస్ లీడరు దయచేసి అర్థం చేసుకోవాలా దీంట్లో లేని లొసుకులు అనుకుంటూ ఏదో కాలాయాపన చేసి ప్రజల్ని ఇబ్బంది పెట్టి అట్లాగే కౌన్సిలర్లను ఇబ్బంది పెట్టి దానివల్ల మీకు ఉపయోగం లేదు దయచేసి ఆలోచన చేయండి మీరు అవినీతి పరిణితి అనే బీజేపీ వాళ్ళు కూడా ఎన్నోసార్లు కలెక్టర్ కాంప్లైంట్ ఇచ్చారు మీడియాలే వందల సార్లు వచ్చింది రియల్ ఎస్టేట్ ఆఫీసర్ వచ్చింది ఇంకోటి వచ్చింది ఇంకోటి వచ్చింది మీరు ఆలోచన చేయండి అంతే నేను అనేది ఏంటంటే ఈరోజు కూడా ఎప్పుడు ఒకటే మేము అవిశ్వాస తీర్మానం పోయినాం అవిశ్వాసం నెగ్గినాం మాకు డేట్ ఇవ్వాలని స్థానిక ఆర్డీఓ మాకు ఇన్ఛార్జిగా ఎవరైతే ఎలక్షన్ కమిషనర్ వచ్చినా ఆర్డీఓ కానీ దాని తర్వాత కలెక్టర్ గారి కూడా రిక్వెస్ట్ చేసినాం వాళ్ళు కూడా సానుకూలంగా ఉన్నారు ఈ రెండు మూడు రోజులలో కూడా డేట్ ఇచ్చేది ఆలోచనలో కూడా ఉన్నారని నేను కోరుకుంటున్నాను ఎందుకంటే టూ బై మెజార్టీ గౌరవంగా వాళ్ళు తప్పుకోవడం చాలా మంచిగా ఉంటుంది ఎందుకంటే ప్రజలలో శులకన కాదు నాలుగు సంవత్సరాలు మంచి పరిపాలన చేసిరని అనుకుంటున్నాము మరి మంచి చేసిరో చెడ్డ చేసిరో మీ మనసుకు తెలుసు మరి మా గౌరవ జీవన్ రెడ్డి గారు మంచి అవకాశం ఇచ్చారు మీరు దాన్ని ఉపయోగ ఉపయోగించలేదు మరి ఈరోజు ఒక ఎమ్మెల్యే మన ఆర్మూర్ ఎమ్మెల్యే గారు సమావేశం వచ్చారు వారు చేతి లేపలేదు అని ఏదో ఒకటి భావన పెట్టుకొని కరెక్ట్ కాదు ఎందుకంటే ఆల్రెడీ డైరెక్ట్గా కలెక్టర్ గారు ఇచ్చిన నోటీసులలో ముప్పై ఆరు మందికి ఆ నోటీసులు పోయినాయి మీరు వచ్చి అవిశ్వాసానికి రావడం జరుగు మరి మా గౌరవ కోసం అందరూ ఇరవై నాలుగు మంది రావడం జరిగింది మరి అక్కడ అవిశ్వాసము వీగిందని ఆడియో గారు ప్రకటించడం జరిగింది ప్రెస్పీడ్లో మాట్ జరిగింది తర్వాత సరే ఏదైనా ఆడియో గారు ఏదైనా కలెక్టర్ నెగ్గింది నెగ్గిందని చెప్పారు కలెక్టర్ గారు మరి ఆయన ఫోర్స్ వచ్చింది ఆడియో గారు రిపోర్ట్ రాయమంటే ఏదో ఆయన ప్రాపర్గా ఇంకో రిపోర్ట్ రావడం అది కూడా తప్పు జరిగిందని చెప్పి ఒప్పుకున్నాడు ఆడియో గారు ఎందుకంటే చట్టం ప్రకారం పోతుంది మీరు ఒకవేళ నిజంగా కూడా మీరు నిన్న ఇచ్చిన ప్రెస్ మీట్ కార్ట్ లో ఉంటే మరి బాధ్యత మున్సిపల్ వచ్చి కూర్చుంటుంది కదా మీకు అంత పవర్ ఉంటే అనవసరంగా ప్రజల్లో వేరేగా ఉండద్దు ఎందుకంటే ఇప్పటికే ప్రజలు చాలా చులకన అయిపోయినారు మరి ఎందుకంటే ఇంకో సంవత్సరం ఉంది మరి సంవత్సరంలో అందరం కలిసి అభివృద్ధి చేద్దాం మరి మా మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి గారు కూడా మరి ఇంకేదైనా ఉంటే ఆయన పాత ఫండ్స్ కూడా అట్టనే టెండర్ ప్రాసెస్ లో ఉన్నాయి అవి కూడా ప్రయత్నం చేస్తున్నారు మరి ఇప్పుడున్న ప్రజెంట్ ఎమ్మెల్యే గారు కూడా అభివృద్ధికి సహకరిస్తారని చెప్పారు కాబట్టి అందరం కలిసి ముప్పై ఆరు మంది కలిసి ఆ హార్మోన్ని అభివృద్ధి చేద్దాం మరి ప్రతిపక్ష నాయకులు కాంగ్రెస్ ఇన్ఛార్జ్ విజయ రెడ్డి గారు కూడా మరి న్యాయబద్ధంగా మీరు వివరించాలని మేము కోరుకుంటున్నాము మరి మీరు కూడా చులకన కాదు మరి ఒక మైనార్టీ వైస్ చైర్మన్కు కూడా ఇన్ఛార్జ్ తొందరగా కలెక్టర్ గారు ఇచ్చి కూడా బాగుంటుంది ఎందుకంటే ఆర్మూరు చరిత్రలో మొట్టమొదటిసారిగా మా చైర్మన్ చైర్మన్గా ఇచ్చారు నాలుగు సంవత్సరాలు చాలా సంతోషం జీవనన్న గారికి అలాగే ఆర్మూర్ చరిత్రలో ఒక మైనార్టీకి కూడా వైస్ చైర్మన్ ఇవ్వని కూడా మా జీవనన్న గారికి ప్రత్యేక అభినందన చేస్తున్నాము మరి అందరు గౌరవంగా ఉంటేనే బాగుంటుంది ఆర్నూలు ప్రజల్లో మంచి మా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం తెలియని పార్టీ మేము పన్నెండు పన్నెండు రెండు వేల ఇరవై మూడు నాడు అవిశ్వాస తీర్మానం పర కలెక్టర్ గారికి వెళ్ళడం జరిగింది కలెక్టర్ గారు ఆరుమూర్ కౌన్సిలర్లు ఎంతమంది అంటే ముప్పై ఆరు మంది అని తెలుసుకున్నారు ముప్పై ఆరు మందికి ఇరవై ఆరు తేదీ నాడు ప్రతి ఒక్కరికి నోటీసులు జారీ చేయడం జరిగింది ఆ నోటీసులో కేవలం ఆ ముప్పై ఆరు మందిలో టూ బై త్రీ థర్డ్ అంటే ఇరవై నాలుగు మంది హాజరు కావాలి అవిశ్వాసం నెగ్గాలంటే చెప్పడం జరిగింది ఆ ప్రకారమే మేము ఇరవై నాలుగు మంది పోయి వెళ్ళినాము కరెక్టర్గా స్థానిక ఎమ్మెల్యే ఈరోజు రెడ్డి గారు ముప్పై పది నాడు ఎన్రోల్మెంట్ చేసుకున్నారు వారికి నోటీస్ వెళ్ళలేదు కానీ అది కూడా మేము పార్టీకేల మీద చూసుకోవచ్చు మాకు ఆర్టీఓ గారు ఇన్ఛార్జ్గా వచ్చిన ఆర్టీఓ గారు మేము అవిశ్వాసం నెక్కామని చెప్పడం జరిగింది పదహారు తారీఖు నాడు ఆరుమూరు మున్సిపల్ కమిషన్ చైర్మన్ కమిషనర్ గారు ఇచ్చారు ఇరవై నాలుగు మంది మెంబర్స్ అని ఇది కూడా చూడండి ముళ్ళన్న మీరు చెప్పేదానికి ఆరు తారీఖు కూడా నాలుగు తారీఖు అయిపోయింది ఇరవై నాలుగు మంది నెగ్గినామని చెప్పినారు పదహారు తారీఖు కమిషనర్ గారు నెగ్గినాం టూ బై థర్డ్ ట్వంటీ ఫోర్ మెంబర్స్ అని చెప్పి చెప్పారు ట్వంటీ ఫోర్ మెంబర్స్ అయిపోయింది దాని తర్వాత ఇరవై రెండు తారీఖు మీరు చెప్పిన విధంగానే ట్వంటీ టూ నాడు ఆడియో గారు అదే అదే చెప్తున్నారు నిర్లక్ష్యం మా నిర్లక్ష్యం కాదు మాకు కలెక్టర్ కరెక్ట్ మేము అభిప్రాయం దిగడం జరిగింది అది ఏమైనా ఉంటే అధికార నిర్లక్ష్యమే అని చెప్తున్నాం